ఏం పౌడర్ అదే?
నీళ్ళల్లో కలుపుకొని తాగాలి ఈ పౌడర్, చల్లగా కూల్ కూల్గా ఉంటుంది, నీరసం లేకుండా అన్నమాట పొడి. ఈ పేరు ఏంటో నువ్వే చెప్పాలి, చెప్ప. పొడి అయితే పోసేస్తుంది.
పోసేస్తుండా? నీళ్ళు భలే కలర్ వచ్చేసినాయి. అది పోయంగానేనా సలసలగా కూల్ కూల్గా ఉంటుంది.
జిల్లుమంటది పొడి పోసేటప్పటికి.
పొడి పోసేటప్పటికి జిల్లుమంటదా?
జిల్లుమంటాయి నీళ్ళు.
మొత్తం పోసేసినట్టుండవే. ఆ కవరు బాగా చూపించు.
పోసేసాయి.
దాని పేరు ఏందో అని చెప్పావు కదా, అది ఆడియన్స్ చెప్తారు దాన్ని చూసి ఏంది అని.
కామెంట్ రూపంలో.
కామెంట్ రూపంలో చెప్తారు. ఈ సైడ్ కూడా తిరగ తిప్పి చూడు, మొత్తం చూసి ఆ ఓహో పలాంది అని చెప్తారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో కూడా సపోర్ట్ చేయండి.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా?
జిల్లుమంటుండయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.